నెల్లూరు రూరల్ నియోజకవర్గం కొండాయిపాళెం రైల్వే గేటు వద్ద under bridge, Bhaktavatsal Nagar railway gate వద్ద under bridge, Kondayipalem railway gate వద్ద under bridge, Bhaktavatsal Nagar railway gate వద్ద అండర్ బ్రిడ్జి ఈ ప్రాంత ప్రజల దశాబ్దాల కల. ఆ దశాబ్దాల కల నెరవేరుతుందని బలంగా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నా. ఇందుకు సంబంధించి పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ముమ్మర ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఓ 10 రోజుల ముందు రైల్వే అధికారులు మాకు వివిధ శాఖల అధికారుల వద్ద నుంచి ఈ విధంగా సహకారం కావాలా, ఆ సహకారం వాళ్ళు ఇచ్చినట్లయితే మేము జూన్లో ఖచ్చితంగా టెండర్లు పిలుస్తామని రైల్వే అధికారులు మాట చెప్పడం జరిగింది. చెప్పిన మాట కట్టుబడి వాళ్ళకి ఆ రోజు మాట చెప్పా, 10 రోజుల్లో మీకు కావాల్సిన సమాచారం నగర కార్పొరేషన్ కానీ, రైల్వే శాఖ కావాల్సినటువంటి సహకారం, రోడ్లు అండ్ భవనాల శాఖ కానీ, విద్యుత్ శాఖ కానీ, పబ్లిక్ హెల్త్ కానీ, టౌన్ ప్లానింగ్ కానీ అన్నీ కలగలిపి 10 రోజుల్లో మీకు కావాల్సినటువంటి పూర్తి సహకారం రాష్ట్ర ప్రభుత్వ శాఖల పక్షాన అందిస్తానన్న మాట చెప్పా. ఆ మాట కట్టుబడి ఈరోజు 10వ రోజు మళ్ళీ వివిధ శాఖల అధికారులతో కార్పొరేషన్ కార్యాలయంలో ప్రత్యేకంగా సమావేశం పెట్టి రైల్వే శాఖ అధికారులకి అటు కార్పొరేషన్, రోడ్లు భవనాల శాఖ, పబ్లిక్ హెల్త్ శాఖ, టౌన్ ప్లానింగ్, విద్యుత్ శాఖ అందరి శాఖలకు సంబంధించి సహకారం అందించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. రైల్వే అధికారులు కూడా స్పష్టంగా చెప్పారు, జూన్ ఆఖరిలోపు టెండర్లు పిలుస్తామని చెప్పని. దీన్ని ఎప్పటికప్పుడు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. అందరి సహాయ సహకారాలతో, దేవుడి దయతో జూన్ ఆఖరిలోపు, జూన్ అంటే వచ్చే నెల ఆఖరిలోపు కొండాయిపాడు రైల్వే గేటు వద్ద, భక్తవత్సల నగర్ రైల్వే గేటు వద్ద అండర్ బ్రిడ్జీలు టెండర్లు పిలుస్తారని చెప్పని బలంగా నమ్ముతూ, ఇందుకు స్థానిక శాసనసభ్యుడిగా నా శక్తికి మించి ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలని తీసుకుని ముందుకు సాగుతామని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో, రైల్వే శాఖ సహాయ సహకారాలతో, రాష్ట్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో, అన్ని శాఖల సహాయ సహకారాలతో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ యొక్క 2 బ్రిడ్జీలు కూడా సాధిస్తామని బలంగా నమ్ముతూ ఉన్నా. జూన్ ఆఖరిలోపు ఇది టెండర్లు పిలుస్తారని చెప్పని కూడా బలమైన విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం, Narayana residential schools ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.